హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మళ్ళీ మనం శతమానం సిల్క్ వీడియో అప్లోడ్ అయితే చేశానండి. పార్ట్ 2 వీడియో ఇది. పార్ట్ 1 వీడియో చూడకపోతే వీడియో ఎండ్లో లింక్ ఉంటుంది, లేదంటే ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి. అందులో కూడా మంచి మంచి శారీ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే ఈ వీడియోలో కూడా మంచి శారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. తక్కువ ప్రైస్లో ఉన్న pattusarees, lightweightpattusarees, అలాగే న్యూ లేటెస్ట్ మోడల్లో row mango sarees కూడా ఉన్నాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీళ్ళ దగ్గర పట్టు నుంచి ఫ్యాన్సీ, అలాగే డైలీ వేర్ శారీ వరకు దొరికిపోతాయండి. పెళ్ళికి సంబంధించి, ఫంక్షన్కి సంబంధించిన శారీస్ ఏవి కావాలన్నా కూడా మీరు ఒకసారి ఇక్కడికి వస్తే అన్ని శారీస్ అయితే ఇక్కడ దొరికిపోతాయి. అంత కలెక్షన్ ఉందన్నమాట. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో వీళ్ళ స్టోర్ ఉంటుంది. అలాగే షాప్ అడ్రస్ వచ్చేసి Kukatpally అండి. KPHB మెట్రోకి అయితే హాఫ్ కిలోమీటర్ దూరం. అలాగే ఈ వీడియోలో శారీస్తో పాటు విత్ ప్రైస్ కూడా మెన్షన్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా కలెక్షన్ చూసేయండి. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 5229 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు 4160 ఉంది. అండ్ ఈ శారీది వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ 5749 ఉంది actual price. After discount 4600. So ఇవే కాకుండా బెనారస్లో చాలా కలెక్షన్ ఉన్నాయండి. డైరెక్ట్గా వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. సో షాంపిల్కి ఒకటి రెండు మాత్రమే చూపిస్తున్నారు. సెల్ఫ్లో ఆర్ని పట్టు, ఆర్ని పట్టు అండి. సో మనకు ఆల్ ఓవర్ సిల్వర్ వీవింగ్, అలాగే సిల్వర్ బార్డర్ వస్తుంది గ్యాప్ బార్డర్లో. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్. ఓకే, కాస్ట్ ఎంత ఉంది? యాక్చువల్లీ ప్రైస్ మనకు 9600 ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 7700 వస్తుంది ఆర్ని పట్టు. చెప్పేస్తారు. ఇవన్నీ కూడా నక్షత్ర పట్టు అండి. మోడల్కి అయితే ఒకటి వేసారు. ఇందులో కలర్స్ ఉంటాయి కదా ఇంకా. సో ఏ మోడల్ అయినా కానీ మీకు కలర్స్ దొరుకుతాయండి. సో చాలా బాగున్నాయి, దేనికదే బాగున్నాయి అనమాట. సో బార్డర్ వేరియేషన్ చూసుకోవచ్చు మీరు. బార్డర్ ఒక్కొక్క శారీదే ఒక్కొక్క డిఫరెంట్గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 8499 ఉంది. మీకు మళ్ళీ దీనిపైన 20% డిస్కౌంట్ వస్తుంది. సో ఇది వచ్చేసి 5699 ఉంది. దీనిపైన మళ్ళీ మనకు 25% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఈ శారీ వచ్చేసి 6499, 20% డిస్కౌంట్ ఉంటుంది. ఈ శారీ వచ్చేసి 13,499, 20% డిస్కౌంట్. 6299, 20% డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా 10,499, 20% డిస్కౌంట్ ఉంటుంది.
సో మంచి స్కై బ్లూ కలర్, స్మాల్ బార్డర్లోనే మనకు గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది 7799 ఉంది. ఆఫ్టర్ మళ్ళీ 20% డిస్కౌంట్ వస్తుంది. సో ఇవన్నీ కూడా నక్షత్ర పట్టులోని కలెక్షన్స్ అండి. ఇంకా మీరు స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేది చూడొచ్చు. సో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు డిస్కౌంట్ సేల్ నడుస్తుంది మనకు, 20 to 50% వరకు డిస్కౌంట్ అనేది ఉంది. సో ఇప్పుడు చూసిన Sarees అన్నిటిపైన కూడా 20% డిస్కౌంట్ అనేది నడుస్తుందండి. సో అలాగే మీరు పట్టు చూసినట్టయితే 50-55% దాకా డిస్కౌంట్ ఉంది. సో ఇవన్నీ కూడా మనకు ఇందులోనే మోడల్స్ అండ్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా లైట్ వెయిట్ pattusarees అండి. సో ఈ శారీకి మనకు వితౌట్ బార్డర్ వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా బూటీస్ వస్తాయి. సో పళ్ళు వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకు ప్లెయిన్ ఉంటుంది. సో చాలా బాగుందండి ఈ శారీ అయితే. వితౌట్ బార్డర్ Sarees ఎప్పుడు కూడా ట్రెండే ఉంటాయి మనకు. ఇది వచ్చేసి మనకు 5300 అయితే మళ్ళీ ఇంకా 35% డిస్కౌంట్ అనేది ఉంటుందండి. 35% డిస్కౌంట్ ఉంటుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 3500 వస్తుందండి ఈ sari, without border sari. So colour combination చాలా బాగుంది, నేవీ బ్లూ కలర్. అలాగే ఇది వచ్చేసరికి లైట్ పీచ్ కలర్కి పింక్ బార్డర్ అండ్ పళ్ళు వచ్చింది అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా అంతే మనకు 8599 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 20% డిస్కౌంట్ ఉంటుందండి. అండ్ ఈ శారీ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ ఉంది. సో ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఉంటుంది. ఇది వచ్చి మనకు 6990 ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మళ్ళీ 20% డిస్కౌంట్ వస్తుంది మనకు. అండ్ ఈ శారీ వచ్చేసి ఇక్కత్లో light weight sari. So sky blue and dark blue colour ఉందండి. పింక్ బార్డర్ అండ్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 9799 ఉంది. ఆఫ్టర్ మళ్ళీ మనకు 20% డిస్కౌంట్ అనేది వస్తుందండి. సో లైట్ వెయిట్లో చాలా బాగున్నాయండి Sarees వచ్చేసి. క్లాత్ కూడా బాగుంది, సాఫ్ట్గా ఉంది. అండ్ ఇది వచ్చి మనకు రమా గ్రీన్ కలరు. సో డబుల్ కలనేత కలర్ ఉంది, blue and green colour mix ఉంది, రమా గ్రీన్ కలర్ లుక్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా లైన్స్ వచ్చింది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 6299. ఆఫ్టర్ మళ్ళీ మనకు 20% డిస్కౌంట్ ఉంటుంది. సో ఇవన్నీ లైట్ వెయిట్ Sarees. ఇంకా స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటాయండి. ఇప్పుడు షాంపిల్కి కొన్ని Sarees చూపించారు. సో నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇవి వచ్చేసి రామంగో Sarees అండి. ఇప్పుడు letestsarees అన్నమాట. సో క్లాత్ కూడా మనకు చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. సో చాలా బాగుంటుంది అనమాట. లుక్ వైజ్ చాలా డిగ్నిటీగా ఉంటుంది. సో క్లాత్ చాలా బాగుంది.
సో చూడండి, అండ్ సిల్వర్ వీవింగ్తో మనకు బార్డర్ అంతా కూడా ఇలా వచ్చింది. సో అక్కడక్కడ బూటీస్ వచ్చాయి లైన్గా. బ్లౌజ్ ప్లేనే వస్తుందా?
సెల్ఫ్.
సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. అంటే దీని కాస్ట్ వచ్చేసి 14,999 ఉంది. సో ఇవి కాస్ట్ వైజ్ కాస్త ఎక్కువ ఉంటాయండి, కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. సో లేటెస్ట్ కలెక్షన్ ఇది, రామాంగో క్లాత్, రామాంగో Sarees.
రామ్యాంగో సిల్క్ అయినా ఓకే.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా రామాంగో Sarees. సో ఇక్కడ చూపించిన కలెక్షన్స్ అన్ని మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. అండ్ ఈ శారీ రేట్ వచ్చేసి 20,000 ఉందండి, 19,999 ఉంది. సో బార్డర్ వచ్చేసి ఇలా ప్లేన్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా క్రాస్ లైన్లో వీవింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి రెడ్ శారీ.
మౌని,
సో 19,999 ఉంది ఇది కూడా. సో రెడ్ వీవింగ్ వచ్చింది, ప్లెయిన్ బార్డర్. అండ్ ఇది చూడండి, మంచి light half white colour, temple border.
చెరుకు రసం వచ్చిందా? చెరుకు రసం వచ్చిందా?
వచ్చినట్టు
ఇది వచ్చి మనకు 10,000 ఉందండి, ఆఫ్టర్ డిస్కౌంట్ 30%. ఈ శారీ వచ్చేసి
మౌని,
అవును, బుటాల చీరలు ఎడబెట్టింది
14,999 ఉంది. మళ్ళీ ఈ Sarees ఇప్పుడు చూపించే Sarees పైన కూడా అన్నిటిపైన మనకు 20% డిస్కౌంట్ అనేది ఉంటుందండి.
నాకేం తెలుసు మీరా, నేను చూసి.
ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. 10,000, 25% డిస్కౌంట్.
పిఎస్ఆర్ గారు? ఇందాక స్టాక్ వచ్చింది బుటాల చీరలు ఎక్కడ?
ఇది వచ్చి మంచి లైట్ కలర్ ఉంది. ఇది కూడా 10,000, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఇంకా 30% వస్తుంది.
రామ్యాంగో డిజిటల్
ఇది రామాంగో డిజిటల్ శారీ 11,499 ఉంది, 11,499. సో ఆఫ్టర్ డిస్కౌంట్ 25% వస్తుందండి.
చూసుకో.
సో ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. సో చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి శారీలు అయితే. సో చీరలు చాలా లైట్ వెయిట్. ఇది మంచి గ్రీన్ కలర్ ఉంది, డార్క్ బాటిల్ గ్రీన్కి ఇలా రెడ్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి 10,000, 30% డిస్కౌంట్ వస్తుంది.
ఎవరికి?
ఇది వచ్చేసి purple and coffee colour mix లాగా ఉంది. సో శారీ మొత్తం ఇలా లైన్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకు 11,999 ఉంది, 20% డిస్కౌంట్ ఉంటుంది. ఇది మంచి కాంట్రాస్ట్ కలర్లో ఉందండి. స్కై బ్లూకి లెమన్ ఎల్లో కలర్ వచ్చింది బార్డర్, టెంపుల్ బార్డర్ వచ్చింది. 10,000, మళ్ళీ ఇంకా 30% డిస్కౌంట్ వస్తుంది. ఈ శారీ వచ్చి రెడ్ కలర్, రెడ్కి మనకు గ్రీన్ బార్డర్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వీవింగ్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి 8,000, ఆఫ్టర్ డిస్కౌంట్ మళ్ళీ మనకు 30% డిస్కౌంట్ వస్తుంది.
సో లైట్ కలర్ అండ్ ఇది వచ్చేసి డిజైనర్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ కూడా ఇలా వీవింగ్ లాగా వచ్చింది, సెల్ఫ్ వీవింగ్తో వచ్చింది. శారీ మొత్తం ఇలా బూటీస్ అయితే ఉంటాయి. ఇది వచ్చి 10,000, 30% డిస్కౌంట్ ఉంటుంది. సో ఇప్పుడు చూపించిన Sarees అన్ని కూడా రా మ్యాంగో Sarees అండి. సో లేటెస్ట్గా వచ్చిన శారీ కలెక్షన్ ఇది. ఈ Sarees అన్ని పైన కూడా మళ్ళీ 20% ఎక్స్ట్రా డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు షాంపుల్కి 3 Sarees అయితే పెట్టారు. 3 కలర్స్ ఉన్నాయి ఇక్కడ. సో స్టోర్కి వచ్చినట్టయితే మీరు ఇంకా ఎక్కువ కలర్స్ చూడొచ్చు. ఇందులో మాక్సిమం మనకు 10 కలర్స్ అయితే ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు 6999 ఉంది. సో 20% డిస్కౌంట్ అనేది ఉంటుందండి ప్రైస్ ట్యాగ్ పైన.
Packing is packing.
So ఇలా ఉంటుంది. క్లాత్ వైజ్ వచ్చేసి మనకు దూపియానా సిల్క్. సో ఇదంతా కూడా వీవింగే, ప్రింట్ కాదు. సో బ్లూ కలర్కి మంచి పింక్ బార్డర్, అలాగే ఎల్లోకి ఆరెంజ్ కలర్ అండ్ పింక్కి గ్రీన్ బార్డర్ అయితే ఉన్నాయి. సో దూపియానా సిల్క్ Sarees.
నాకు అర్థం కాలేదు, ఒకటే వర్డ్ అర్థం అయిపోయింది.
ఇవి వచ్చి క్రష్ సిల్క్ క్లాత్ అండి. సో ఇందులో ప్లేన్ ఉంటాయి, అలాగే ఇలా సెల్ఫ్ వీవింగ్ వచ్చి ఉంటుంది. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి మనకు 6299. సో అన్నీ కూడా ఇది వచ్చేసి 6399, 6399 ఉందండి. సో ఈ Sarees పైన 20% డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందా వీటికి? ప్లెయిన్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు రన్నింగ్. సో ఇలా ప్లెయిన్ ఉంటాయి ఇందులో, అలాగే ఇలా వీవింగ్ కూడా ఉంటుందండి. Crushed silk cloth. So చూసారు కదా ఫ్రెండ్స్, కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే శతమానం సిల్క్ నుంచి పార్ట్ 3 వీడియో కూడా వస్తుంది, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. అందులో కూడా మంచి మంచి Sarees, డిస్కౌంట్లో ఉన్న Sarees అయితే షేర్ చేశాను. అలాగే వీళ్ళ స్టోర్కి వెళ్ళినట్టయితే షాప్లో అయితే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో వీళ్ళ షాప్ ఉంటుంది. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి, వీడియో లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.